Hi hello friends, welcome back our channel rajuvlogs08. Friends, ఈరోజు మన వీడియో ఏంటంటే, మనం ఫస్ట్ అయితే పార్ట్ 1 వీడియో చూసినాం కదా, ఇప్పుడు అరుణాచలంలో అయితే పార్ట్ 2 వీడియో ఇది. దీని గురించి అయితే మన గిరి ప్రదక్షిణల గురించి అయితే మన ఫుల్ వీడియో ఇది. దీంట్లో giri pradakshinalu ఎట్లా చేయాలి, ఎక్కడ నుంచి ఎట్లా చేయాలి అనేది ప్రతి ఒక్కటి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే మన వీడియోని అయితే చూడండి. ఇక్కడ కొన్ని స్కామ్లు కూడా జరుగుతున్నాయి, అవి కూడా మీకు చెప్తా. వీడియోని అయితే చూద్దాం. సో మనకైతే ఇదే మన రూమ్. మీకైతే చెప్పిన ఇందాకనైతే పార్ట్ 1 వీడియోలో అయితే చెప్పిన కదా, ఇదే మన రూమ్. ఇక రూమ్ వచ్చేసి అయితే నీట్గానే అవుతుంది. ఇక్కడ మనకు 2 బెడ్లు అవుతున్నాయి. మనం ఎట్లా 4 మెంబర్స్ కాబట్టి మనకు ఈ రూమ్ అయితే సరిపోతుంది. ఒక చైర్ కూడా ఉంది. అదేవిధంగా మనకి ఇక్కడ చూసినట్టయితే మనకు ఏసీ కూడా ఉంది, ఎందుకంటే ఎండ మామూలు కొడతలేదు ఇక్కడ. ఇక మనోళ్ళు అయితే ఇక లగేజ్ మొత్తం ఇక్కడ పెట్టేసి అయితే ఆ ఫుడ్ తేవడానికి అయితే వేరు, అంటే రైస్ ఏమైనా దొరుకుతుందేమని తేవడానికి అయితే వేరు. చూద్దాం మనకు మనోళ్ళు అయితే ఏమైనా రైస్ ఇట్లా ఏమైనా తీసుకొస్తారా లేదా అనేది అయితే చూద్దాం. ఇక మనోళ్ళు అటు వెళ్ళారు కదా, నేనైతే ఒక్కనే ఉన్న రూమ్లో, ఎందుకంటే మనం పార్ట్ 1 వీడియోని అయితే ఎడిటింగ్ చేయాలని చెప్పేసి అయితే నేనైతే ఎడిటింగ్ చేసిన. ఇంకా కొంచెం అయితే ఉంది. ఎడిటింగ్ కోసం అయితే నేను ఇక్కడే ఆగిపోయినా. మన ముగ్గురు అయితే ఫుడ్ తేవడానికి అయితే వెళ్ళారు. ఇక్కడ మనం చూసినట్టయితే ఇక్కడ బాత్రూమ్స్ కూడా ఓకే, టాయిలెట్స్ నీట్గానే అయితే ఉన్నాయి. మనకు రూమ్ వచ్చేసి అయితే మనకు రేటు 1600 అయితే ఏసీ తోటి అయితే ఉంది. మన 24 అవర్స్ మనకైతే 1600 తీసుకున్నారు విత్ ఏసీ. మనకి ఏసీ కూడా ఓకే, వర్క్ అయితే మంచిగానే అవుతుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనకి ఇక్కడ గ్లీజర్ అవుతుంది, అంటే వేడి నీళ్ళకి అక్కడ కనిపిస్తుంది కావచ్చు మీకైతే. ఇక వేడి నీళ్ళ కోసం అయితే అది కూడా అయితే ఉంది మనకు. ఇది మన రూమ్. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే అంటే నెక్స్ట్ అయితే మనం ఏం చేస్తాం అనేది అయితే చూపిస్తాం. మన వాళ్ళు ఏమైనా తీసుకొస్తారు, ఏం తీసుకొస్తారు అనేది కూడా మీకు అయితే చూపిస్తాం. ఇక మన వాళ్ళు రైస్ అయితే ఒకటి ప్యాకెట్ దొరికిందట. అవేంటి అట్లా దోశలా? అట్లు. అరుణాచలంలో అట్లు తింటాను ఇవాళ. కరెంట్ లేదు, టైం కరెంట్ పోయింది, చీకటి చీకటి అయింది రూమ్ అయితే.
ఏ ఇప్పుడు ఎక్కడ రాత్రి తిన్నాం వచ్చినాక ఏం దొరకకపోతే తిన్నాం కానీ.
ఇక టైం అయితే 6:42 అవుతుంది. మేమైతే giri pradakshinalu అయితే స్టార్ట్ చేసినాం. ఇప్పుడే రూమ్లోకి వెళ్ళేది బయటకు అయినాం, ఫ్రెష్ అప్ అయి. ఇక కంఫర్ట్ ఉండాలని చెప్పి టీషర్ట్లు అయితే వేసినాం అందరం. మన వాళ్ళు అయితే ముందర పోతారు ఇద్దరు. ఇక ఇదే ఫస్ట్ టైం కదా మనం వచ్చుడు. చూద్దాం లొకేషన్ ఎట్లా ఎట్లా ఉంటాయో ప్రతి ఒక్కటైతే మీకు అయితే క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తా.
ఇక్కడ మనం ఫ్రెష్ అప్ అయితే మనం టెంపుల్ ముందుకైతే వచ్చినాం, గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేద్దామని చెప్పి. మేమైతే నైట్ టైం అయితే గిరి ప్రదక్షిణలు చేసినాం. సో ఇక్కడనైతే మనకు ఒక కొబ్బరికాయ, అదేవిధంగా మనం అక్కడ అంటియడానికి ఒక హారతి, కర్పూరం అయితే ఇస్తారు. వీటిని మనకు మొత్తం అయితే 80 రూపీస్ అయితే తీసుకుంటారు. ఆ కొబ్బరికాయ అయితే మనకి ఇక్కడ హిజ్రాలు అయితే ఉంటారు, వాళ్ళు తీసుకొని అయితే మన దిష్టి తీసి ఇక్కడ కొడతా ఉంటారు. ఇక్కడ మనకు నేను గమనించింది ఏంటంటే మన ఇష్ట ప్రకారం మనం దిష్టి తీపించుకుంటే తీసిపించుకోవచ్చు, కానీ వీళ్ళైతే ఏం చేస్తున్నారంటే డిమాండ్ చేస్తున్నారు. ఎట్లా అంటే మన సైడ్ నుంచి వెళ్తుంటే మనల్ని తీసుకొచ్చి మరి వాళ్ళే దిష్టి తీస్తామని చెప్పేసి తీసుకెళ్ళి మళ్ళీ తర్వాత దిష్టి తీసిన తర్వాత 100 రూపీస్ ఒక్క పర్సన్కి అయితే అమౌంట్ అయితే తీసుకుంటున్నారు. ఇక అట్లా తీసుకున్నట్లు మనకైతే అంటే ఎవరు అందరైతే అట్లా చేయరు కదా, మనకు నచ్చినప్పుడు మనం తీసుకుంటాం కదా అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నా. ఇక మనం అక్కడ నుంచి మనం స్టార్ట్ అయిన తర్వాత అంటే టెంపుల్కి లెఫ్ట్ సైడ్ అయితే మనం వెళ్ళాలి. టెంపుల్కి లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకైతే గిరి ప్రదక్షిణ స్టార్ట్ అవుతుంది. మన స్టార్టింగ్లోనైతే మనకు అగ్నిలింగం అయితే ఉంటుంది. ఇదైతే మనం గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసి కొంచెం దూరం వెళ్ళేసరికి అయితే మనకు ఈ అగ్నిలింగం అని చెప్పి ఒక బోర్డు అయితే వస్తుంది. ఇక్కడ మనకు ఒక్కొక్క లింగం దాటిన తర్వాత ఇక్కడ పెద్ద మ్యాప్ అయితే ఇస్తారు, మనకి ఎక్కడ ఏ లింగం ఉందని చెప్పేసి అయితే. ప్రతి ఒక్క టెంపుల్ అయితే మనకు స్ట్రేట్గా అంటే రోడ్డు పైన అయితే ఉంటాయి. గిరి ప్రదక్షిణలో మనకు ఇట్లా యారో మార్క్స్ తోటి అయితే బోర్డులు అయితే ఉంటాయి. అవి చూసి అయితే మనం లోపలికి గల్లీలకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇక మనమైతే ఇక్కడ బోర్డు అయితే ఉంది కదా అగ్నిలింగం అని చెప్పేసి, ఇక మేమైతే ఆ లింగం దగ్గరికి వెళ్దామని చెప్పి రైట్ సైడ్ సందులకి అయితే వెళ్ళినాం. ఇక్కడ చూపిస్తున్న సందులకి అక్కడ ఎక్కడుందో మాకు క్లారిటీ అయితే ఏర్పడలేదు. ఈ ఒక ఏ నుండి అయితే ఇక్కడ ఉందని చెప్పిండు. మేము ఆ లోపలికి వెళ్ళినాం, ఇక దర్శనం అయితే చేసుకున్నాం. నేను ఇక్కడ అబ్జర్వ్ చేసిన విషయం ఏంటంటే ఇక్కడ మనకు రెడ్ కలర్ అరటి పండ్లు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇవైతే మనకు తెలంగాణలో అయితే ఎక్కడ కనిపించవు, మన తమిళనాడులో అయితే నేను చూసిన ఇవి. ఎక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ స్ట్రేట్గా ముందుకైతేనైతే మనకు మళ్ళీ ఒక మ్యాప్ అయితే వచ్చింది. ఈ మ్యాప్లు చూసుకుని అయితే ప్రతి ఒక్కటైతే గమనించుకుని అయితే వెళ్ళాలి, ఎందుకంటే ఎక్కడ ఏ లింగం ఉందనేది మనకు క్లారిటీగా అయితే అర్థం కాదు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం giri pradakshinalu చేసేటప్పుడు అయితే టెంపుల్స్ అయితే మనకు ఎగ్జాక్ట్గా రోడ్డు పైన అయితే ఉండయి. అంటే మన అగ్నిలింగం, అదేవిధంగా ఇప్పుడు నెక్స్ట్ ఏదన్నా యమలింగం, ఇట్లా మనకైతే టెంపుల్స్ అయితే రోడ్డు పైన అయితే ఉండయి. సైడ్ గల్లీలలో అయితే ఉంటాయి, చూసుకుంటూ అయితే వెళ్ళాలి. ఇప్పుడైతే నేను యమలింగం మన అగ్నిలింగం నుంచి అయితే యమలింగం దగ్గరికి అయితే వెళ్తున్నా. ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చిన, అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మీకు చూపిస్తా ఎటు సైడ్ ఉంది టెంపుల్ అని చెప్పేసి. ఇక్కడ మనమైతే యమలింగం దగ్గరికి అయితే వచ్చినాం. ఇక్కడ చూడండి, ఇక్కడైతే మనకు రోడ్డుకు లెఫ్ట్ సైడే ఉంది బోర్డు అయితే కనిపిస్తుంది కావచ్చు. లైట్ ఫోకస్కి అయితే అంత ఫోకస్ అయితే చేయట్లేదు. ఇక్కడ బోర్డులు అయితే ఉన్నాయి. ఇక్కడ లోపల ఉంది టెంపుల్. లోపలనైతే వీడియో తీయడానికి అయితే లేదు, ఎందుకంటే టెంపుల్ చూపిస్తా.
సో ఇప్పుడైతే మనం యమలింగం దాటిన తర్వాత ఇక్కడ మళ్ళా లెఫ్ట్ రైట్కి అయితే రూట్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకు బోర్డులు అయితే ఉంటాయి. అంటే ఒకవేళ టర్నింగ్లు వచ్చినప్పుడు అయితే ఇట్లా బోర్డులు అయితే ఉంటాయి. ప్రతి ఒక్కరైతే ఇవి చూసుకొని రావాలి. ఇక్కడ నుంచి మళ్ళీ మనం రైట్ తీసుకొని అయితే మళ్ళీ లోపలికి అయితే వెళ్తున్నాం. నెక్స్ట్ ఏ లింగం ఉందనేది అయితే మనకు కొంచెం ముందుకు పోయిన తర్వాత అయితే మీకు అప్డేట్ ఇస్తా. ఎవరైతే ఎక్కడ మిస్ కాకుండా అయితే వీడియోని అయితే చూడరా, అప్పుడైతేనే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. మనం యమలింగం దాటిన తర్వాత అయితే మనకు నైరుతి లింగం అయితే ఉంటుంది. సో ఇదైతే మనకి ఇక్కడ నుంచి వెళ్ళి 1.7 కిలోమీటర్స్ అయితే వస్తుంది. అక్కడికి కూడా కంటిన్యూషన్ వెళ్దాం అనుకున్నాం, కానీ ఇక మనోళ్ళు అయితే అక్కడ స్టే చేసి కోసేపు. ఇక మనోళ్ళు అయితే స్టే చేసి కొబ్బరి బొండం తాగుదామన్నారు. ఇక ఆగినాం. ఇక వేరే వాళ్ళు వెళ్తూనే ఉన్నారు గిరి ప్రదక్షిణలకు. ఫ్రెండ్స్ ఇక్కడ మనం చూసినట్టయితే మన గిరి ప్రదక్షిణ మధ్యలో మేము కొబ్బరి బొండం తాగాం కదా. సో ఇక్కడ ఈ కొబ్బరి బొండానికి అయితే ఒక్కదానికి ఒక 30 రూపీస్ అయితే ఉంది. 30 రూపీస్ ఏంటంటే మనకు వాటర్ అయితే తాగడానికి అయితే కట్ చేసి ఇస్తాడు. వాటర్ తాగిన తర్వాత మనకు లోపల ఉన్న కొబ్బరి కుడక కూడా తినడానికి అయితే మనకు కట్ చేసి మరి ఓపెన్ చేసి ఎవరి వాళ్ళకైతే ఇస్తూ ఉంటాడు. ఈ మొత్తానికి అయితే మనకు 30 రూపీస్ అయితే తీసుకుంటుండే ఇక్కడ. సో గైస్ ఇక్కడ చూడండి మనకు నైరుతి లింగం 1850 మీటర్స్ అటు ఇక్కడ నుంచి వెళ్ళి ఇంకా ముందుకైతే నడవాల్సి ఉంటుంది.
ఇప్పుడు ఏం లేవు.
లెక్కనే ఉన్నాయా?
నైరుతి లింగం దగ్గరనైతే మనకైతే మళ్ళీ ఒక బోర్డు అయితే వచ్చింది. మీకు క్లారిటీ కనిపిస్తుంది కావచ్చు. ఇప్పుడే మనకైతే ఇక్కడ ఈ లొకేషన్లో అయితే జింకలు అయితే కనిపిస్తున్నాయి. మనకైతే ఇప్పుడు బోర్డు దగ్గరనైతే ఒక 4-5 జింకలు అయితే కనిపిస్తున్నాయి. అంటే ఇప్పుడు మనకు అటు సైడ్ అయితే గ్రీన్ మ్యాట్ కనబడుతుంది కదా, సో అందులోనైతే జింకలు అయితే ఉన్నాయి. మీకు వీడియోని అయితే చూపిస్తా. ఇప్పుడు మేమైతే ఇంకా giri pradakshinalu చేస్తూనే ఉన్నాం. ఇక్కడ మనం ప్రజెంట్ అయితే నైరుతి లింగం దగ్గరికి అయితే వచ్చినాం. ఇక్కడ మీకు బోర్డు కనిపిస్తుంది కావచ్చు.
మూడు ట్రైన్లు పడ్డాయి కొత్త.
ఇదైతే మనకు మన గిరి ప్రదక్షిణలు చేసే రూట్లోనే లెఫ్ట్ సైడ్ అయితే ఉంది. అది చూపిస్తాను మీకు ఇప్పుడు దగ్గర తీసుకెళ్ళి. అంటే టెంపుల్ లోపలికి అయితే వెళ్ళడానికి లేదు, కానీ మీకైతే కొంచెం క్లారిటీ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా.
peddapalli ఎక్కుతే peddapalli కి ఉంటాయి మళ్ళీ.
అయితే కొంచెం లెఫ్ట్ సైడ్ నుంచి అయితే లోపలికి వెళ్ళాలి. నేను రోడ్డు పైన అనుకున్నా, కానీ రోడ్డు పైన లేదు. మనకు వెళ్ళే దారిలో లెఫ్ట్ సైడ్ అయితే లోపలికి వస్తుంది.
1200, 1300 ఏసీ అయితేనేమో 1200, 1500.
ఇప్పుడైతే మనకు వర్ణలింగం దగ్గరికి అయితే వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళేసరికి అయితే మనకైతే 7 కిలోమీటర్లు అయితే కంప్లీట్ అయిపోతుంది గిరి ప్రదక్షిణ. ఇప్పటికైతే 7 కిలోమీటర్ దగ్గర దగ్గర ఒక 6-6.5 కిలోమీటర్లు అయితే నడిచినాం. ఇక 7వ కిలోమీటర్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. వర్ణలింగానికి రీచ్ అయ్యేసరికి అయితే 7 కిలోమీటర్లు కంప్లీట్ అవుతుంది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మీకు అది లొకేషన్ ఎటు సైడ్ ఉందనేది కూడా చూపిస్తా. అయితే మసాజ్ చేసే మిషన్లు గిరి ప్రదక్షిణలు చేస్తాంటే అయితే కాళ్ళు వచ్చిన వాళ్ళు అయితే అక్కడ పోయి 50 రూపీస్ ఏమో ఉంటుంది అమౌంట్, మసాజ్ చేసుకోవచ్చు అన్నట్టు. సూర్యలింగం అయితే ఇక్కడ ఉంది మనకు. మనకు వర్ణలింగం అయితే మన వెళ్ళేదారిలో లెఫ్ట్ సైడ్ అయితే ఉంది. ఇప్పటికైతే మొత్తం క్లోజ్ అయితే చేసిర్రు.
వర్ణలింగం అయితే మనకైతే లెఫ్ట్ సైడ్ అయితే ఉంటుంది వెళ్ళే దారిలో. అక్కడ దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఇవైతే మనకు కాళ్ళు నొప్పులకైతే ఈ మసాజ్ మిషన్ మన అన్న అయితే నెరవేర్చాడు. ఇక
ఎట్లా ఇట్లా అయితే
ఎంతనట ఎంతనట ఎంతనట?
మళ్ళీ గంటకు మళ్ళీ కంపల్సరీ పెట్టుకోకపోతే నడవదు.
50 రూపాయలు.
ఎంత బ్రో?
50 రూపీస్, 7 minutes.
50 rupees.
ఎన్ని నిమిషాలు?
7.
7 minutes. 7 నిమిషాలంట, 50 రూపీస్ అట మసాజ్. ఇక మనమైతే స్ట్రాంగ్ బాడీ కాబట్టి మనకైతే అవసరం లేదు. మొత్తం నాన్ స్టాప్ అయితే నడుచుడే 14 కిలోమీటర్లు. ఇక మనోళ్ళు కూడా వద్దని చెప్పి సైలెంట్గా కూర్చున్నారు. రానా రా అన్న.
ఏ వద్దు బ్రో, మనకు మన పెట్టుకున్నా మళ్ళీ మనం
<laughs> ఒక్క కిరణ్ అన్న ఒక్కడే బిస్కెట్ అయ్యిండు.
ఏమంటది?
ఎట్లుండో అడిగి తెలుసుకుందాం. ఎట్లుందన్న?
రకరకాలుగా ఉంది మాస్టర్.
రకరకాలుగా ఉందా? మసాజ్ అయితే చేస్తాంది. ఇక మనం ఇక్కడ నుంచి అయితే వాయులింగానికి అయితే ఇంకా 1 కిలోమీటర్ అవుతుంది. ఇది ఇప్పుడు టెంపుల్ కూడా రైట్ సైడ్ ఉంటుందా లెఫ్ట్ సైడ్ ఉంటుందా అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే చూపిస్తా. ఇక వాయులింగం వచ్చేసి అయితే మనకు వెళ్ళే దారిలో లెఫ్ట్ సైడ్ అవుతుంది.
అదే.
సో ఫైనల్ అయితే 9 కిలోమీటర్లు అయితే కంప్లీట్ చేసినాం giri pradakshinalu. ఇప్పుడు నెక్స్ట్ అయితే కుబేరలింగం అయితే 10వ కిలోమీటర్ దగ్గర అవుతుంది. ఇక అప్పటిదాకా పోయి ఆ ఓపిక లేదు, ఓన్లీ వాటర్ పైన కొబ్బరి నీళ్ళు వినేసినాం.
ఏ వాటర్ వేరా బాబు.
వీడికి వచ్చిన తర్వాతనైతే ఒక ఛాయ్ తాగుదామని చెప్పేసి ఒక హోటల్ కాడ అయితే ఆగినాం. ఇప్పుడు టైం అయితే వచ్చేసి టైం ఎంత అవుతుంది?
టేకే.
9:49 9:49 అవుతుంది టైం. మనమైతే 7కి అయితే స్టార్ట్ చేసినాం. ఇంకా ఎంత లేదన్నా ఒక 4.5-5 కిలోమీటర్లు అయితే పోవాల్సి ఉంటుంది. ఇక అక్కడ పోయినాక కూడా చూపిస్తా, అయితే లేదు. ఇక
అదేంటి?
ఇక ఛాయలు అయితే మొత్తం ఏదో ఉన్నాయి, జగ్గులు జగ్గులు ఇచ్చిండు.
నీళ్ళు ఒడగొడతాడు.
మరి ఛాయనో కాఫీ తెలియదు కానీ.
వర్తేనా?
ఎంత నాటు 20? 20 రూపాయలు అంటే ఆ మాత్రం పోయాల్సిందే. ఇక్కడైతే మనం చంద్రలింగం దగ్గరికి అయితే వచ్చినాం.
సో గైస్ ఇంకా మనం అయితే ఇక్కడ నుంచి వెళ్ళి 200 మీటర్ల దూరం పోయిన తర్వాత మనకు కుబేరలింగం టెంపుల్ అయితే వస్తుంది. అది మనకు రైట్ సైడ్ ఉంటుందా లెఫ్ట్ సైడ్ ఉంటుందా వేలా అనేది మీకు అయితే చూపిస్తా అక్కడికి వెళ్ళిన తర్వాత. మన వాళ్ళు ఇద్దరు అయితే వెళ్ళిపోయారు, ఇక మేము ఇద్దరం అయితే వెనకాల వెళ్తున్నాం. ఇక మనం వెళ్ళే దారిలో అయితే మనకు లెఫ్ట్ సైడ్ అయితే కుబేరలింగం అయితే టెంపుల్ అయితే ఉంది. సో గైస్ ఫైనల్ అయితే మనం మోక్ష మార్గం దగ్గరికి అయితే వచ్చినాం. ఇక ఇందులో నుంచి అయితే పోవాలి. ఇక మనం ఇక లాస్ట్కి అయితే మన మోక్ష మార్గం నుంచి అయితే బయటకు వచ్చి ఈశాన్యలింగం దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇక్కడికైతే ఇంకొక 800 మీటర్ల దూరం అవుతుంది. ఇప్పటికైతే చాలా నైట్ అయితే అయిపోయింది. ఇంకెన్ని ఉన్నాయో నడిచేటి. సో ఈశాన్యలింగం వచ్చేసి మనకు వెళ్ళే దారిలో లెఫ్ట్ సైడ్ అవుతుంది. సో గైస్ ఫైనల్గా అయితే మన గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు టైం అయితే దాన్ని 11:40 అయితే అవుతుంది. మనం అయితే 6:45కి ఏమో స్టార్ట్ చేసినాం. ఇక మొత్తం తిరిగి అయితే మళ్ళీ పెద్ద గోపురం దగ్గరికి అయితే వచ్చేసినాం. సో ఇదైతే మన పార్ట్ 2 వీడియో. నెక్స్ట్ ఎటు పోదాం అనేది అయితే మన పార్ట్ 2 3లోనైతే ఉంటుంది. ఇప్పటికైతే మొత్తం ఎనర్జీ అయితే డౌన్ అయిపోయింది. ఎంత లేదని ఒక 20 కిలోమీటర్స్ దాకానైతే నడిచినాం. సో ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching this video. Subscribe చేసుకోండి.